అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్ కి స్వాగతం.
ఈరోజు బాపట్ల జిల్లా రేపల్లె పట్టణంలో రేపల్లె నియోజకవర్గం యమ్ఈయఫ్&ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశంలో వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేటి మా యొక్క సమావేశం ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ అనేది మా ధ్యేయం. మందకృష్ణ గారి యొక్క నాయకత్వంలో 30 ఏళ్లుగా జరుగుతున్నటువంటి యొక్క ఉద్యమం ఏ మాదిగ జాతి యొక్క ప్రయోజనం కోసం కాదు, కానీ ఇది మాదిగ జాతితో పాటు ఎస్సీలో ఉన్న 59 ఉపకులాలకు సమానమైనటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం వారి వారి రిజర్వేషన్లు అమలు జరగాలనేటువంటి విషయంలో ఉద్యమాన్ని తీసుకొచ్చినటువంటి మాన్య శ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో 30 ఏళ్ళు ఈ చరిత్ర గడిచింది. అందునిమిత్తం మేమందరం కూడా ఎస్సీ వర్గీకరణ ధ్యేయంగా భావిస్తూ అన్ని ఉపకులాలు కూడా సమానమైనటువంటి వాటిని పంచుకునేటువంటి దానికి కట్టుబడి ఉన్నాం మాన్య శ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో. దీనిని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళు సమాజానికి దూరం అవుతారే కానీ, సమాజ దృష్టిలో వ్యతిరేకులు అవుతారే కానీ, 58 కులాలు అన్నీ కూడా కోరుకుంటున్నప్పుడు వారు కూడా దీనిని అంగీకరించేటువంటి భావంలో రాబోతున్న తరుణంలో ఒక పక్క అత్యున్నత న్యాయస్థానాలు, కమిటీలు, ఏకసభ్య కమిషన్లు తిరుగుతున్నటువంటి సమయంలో మేమందరం కూడా ఆ యొక్క కమిషన్ ఇవ్వబోయేటువంటి తీర్పు కొరకు ఎదురు చూస్తూ ఎస్సీ వర్గీకరణ ద్వారా అన్ని కులాలు, సమాజంలో ఉన్నటువంటి ఈ ఎస్సీ కులాలన్నీ కూడా అభివృద్ధి చెందాలనేటువంటి ధ్యేయంగా మేము భావిస్తూ వాటిలో భాగంగా ఈ యొక్క నియోజకవర్గ కమిటీ నిర్మాణ బాధ్యతలను అప్పగిస్తూ ఆ నిర్మాణాన్ని పటిష్టం చేసుకునేటువంటి విషయంలో సమావేశం ఏర్పడడం జరిగింది. మన శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ ఒక్క మాదిగ జాతికి నాయకుడు కాదు. ఆయన సమాజంలో అనేక మందికి అనేక రీతులుగా అట్టడుగు వర్గాలకి, బలహీన వర్గాలకి, అన్ని వర్గాలకి అనేక రీతులుగా సేవలు చేసి ఉద్యమాన్ని నిలిపినటువంటి ఘనుడు, మాదిగల మహాత్ముడు. ఒక పక్క సమాజంలో ఉన్నటువంటి ఈ రోజున రేషన్ బియ్యం అయితేనేమి, వికలాంగులు పింఛన్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇలా ప్రజలలో ఉన్నటువంటి నాయకుడు. అటువంటి ఉద్యమంలో మేము పనిచేస్తూ ఆ ఉద్యమ నిర్మాణం కొరకు మేము ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం ద్వారా ఈ నియోజకవర్గంలో మాదిగల ఐక్యతతో పాటు సమాజంలో ఉన్నటువంటి అనేక వర్గాలను కూడా కలుపుకొని ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉంటూ రిజర్వేషన్ ఫలాలు అందరికీ అందే విధంగా పోరాటం చేస్తున్నటువంటి మాన్య శ్రీ మందకృష్ణ నాయకత్వంలో మేమందరూ ముందు నడుస్తామని సెలవు చేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. జై మందకృష్ణ మాదిగా.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.